మరో కేజీఎఫ్ను తలపిస్తున్న క్రోసూరు మట్టి తవ్వకాలు. వేసవి కాలంలో వేలాది మంది గొంతు ఎండబెట్టిన మట్టి తవ్వకాలు. పెద్ద పెద్ద భారత్ బెంజ్ లారీలతో జిల్లా నలుమూలలకు నల్ల బంగారం తరలింపు. దళారులతో మమేకమైన మైనింగ్, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు. 3 కోట్లు సంపాదించడమే ఆ చెరువు లక్ష్యం. గతంలో టీడీపీ హయాంలో ఓ నాయకుడు సిమెంటు రోడ్లు వేసి బిల్లులు కాలేదని అనే నెపంతో మట్టి తోలుకుంటూ అన్ని అనుమతులు పొందారట. ఆ నాయకుడు 3 కోట్లు సంపాదించుకునేదాకా ఏ అధికారి ఆ చెరువు వైపు చూడకూడదట. అది క్రోసూరులోని ఇరిగేషన్ చెరువు పరిస్థితి. వందల మంది జాలర్లు, వేలాది మంది ప్రజలు ఆ చెరువుపై బ్రతుకుతున్నారు. గత 2 నుంచి 3 నెలలుగా తవ్విన చెరువుని తవ్వుతూ వేల నుంచి లక్షల ట్రాక్టర్ల మట్టి తరలించి 3 కోట్లు ఎప్పుడు మాఫీ చేశారని స్థానిక ప్రజలు తెలిపారు. ఓవైపు ఎమ్మెల్యే అక్రమాలను అరికడతాం, ఎవరు చేసినా సహించేది లేదు, డైరెక్టుగా తనకే ఫిర్యాదు చేయాలని చెబుతుంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే కొందరు దళారీ వ్యవస్థ ఇష్టారాజ్యంగా మట్టి దోచుకుంటుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం శోచనీయం ప్రజలన్నారు. కేజీఎఫ్ సినిమాలు తలపిస్తూ చెరువులోకి ఫోటోలు తీసేందుకు ఎవరైనా వెళ్తే వారు ప్రాణాలు ఖతం అన్న ఆంక్షలు క్రోసూరులో వినిపిస్తున్నాయి. అధికారులు కన్నెత్తి చూడరు, నిఘా నేత్రాలు మీడియా వెళితే భూస్థాపితం చేస్తామంటున్నారు. తల్లి ప్రేమ కోసం, తల్లి బంగారం కోసం ప్రపంచాన్నే జయించిన కేజీఎఫ్లా 3 కోట్లు సంపాదించుకోవడం కోసం ఆ స్థానిక నాయకులు పాట్లు వర్ణనాతీతం స్థానిక ప్రజలు అన్నారు. Krosuru via Amaravati, Krosuru to Sattenapalli, Krosuru to Achampet ఇలా నియోజకవర్గ నలుమూలలే కాదు, ప్రక్కన ఉన్న క్రోసూరు మట్టి లభ్యమవుతుంది. డాకు మహారాజ్ సినిమాలో ముగ్గురు అన్నదమ్ములు ఏ విధంగా ప్రజలను దోచుకున్నారు, క్రోసూరులో ఆ ముగ్గురు ఎమ్మెల్యే పేరు చెప్పి దోచుకుంటున్నారని స్థానిక ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. కాలం ఎటువైపు పోతుంది, ముందుగా వెనక అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఒకవైపు సీఎం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే వన్ టైం ఎమ్మెల్యేగానే మిగిలిపోతారని వార్నింగ్ ఇస్తుంటే, మరోవైపు ఈ ఒక్కసారితో దోచుకుంటే చాలు అన్నట్లుగా నియోజకవర్గంలో ఏ గ్రామం చూసినా, ఏ మండలం హెడ్ క్వార్టర్స్ చూసినా మట్టి తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఇసుక అక్రమ రవాణా జరుగుతూనే ఉందని స్థానిక ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు చేరవేయాల్సిన యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వారిచ్చే మామూళ్లకు కక్కుర్తిపడి ఒకవైపు ప్రజల్ని, మరోవైపు నాయకుల్ని నాశనం చేస్తున్నారని స్థానిక ప్రజలు తెలిపారు. ఇరిగేషన్ అధికారులు, మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఒక్కరూ కూడా నెలలు తరబడి నడుస్తున్న అక్రమ మట్టి తవ్వకాలకు కళ్లెం వేయలేదని స్థానిక ప్రజలు అంటున్నారు. ఎవరి వాటా వారికి సాయంకాలానికి గుట్టు చప్పుడు కాకుండా వెళ్తుందని, అలాంటప్పుడు ప్రజలు ఎటుపోతే నాకేంటని, ప్రభుత్వాలు ఏమైతే మాకేంటని, మేము దోచుకుంటాం దాచుకుంటాం, మమ్మల్ని ఆపేదెవరు అనే చందాన క్రోసూరు నాయకుల పనితీరు ఉందని ఉన్నతాధికారులు పరిశీలన చేయాలి.